నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 news కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. CM రేవంత్ రెడ్డికి ఇటీవల చట్టపరమైన అంశాల్లో ఊరట లభిస్తోంది. ఆయనపై నమోదైన పలు రకాల కేసులను న్యాయస్థానాలు కొట్టివేస్తున్నాయి. తాజాగా తెలంగాణ హైకోర్టు అతనిపై నమోదైన కేసును కొట్టివేస్తూ తీర్పు ఇచ్చింది. తెలంగాణ హైకోర్టు 2019లో జరిగిన ఎన్నికల సమయంలో సూర్యాపేట జిల్లాలోని గరిడేపల్లి పోలీస్ స్టేషన్లో రేవంత్ రెడ్డిపై ఒక కేసు నమోదు అయింది. ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారని ఆరోపణలు వచ్చిన కేసును కొట్టివేయాలని రేవంత్ రెడ్డి తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై విచారణ చేపట్టిన జస్టిస్ కె లక్ష్మణ్ ఈ కేసును కొట్టివేస్తూ తీర్పునిచ్చింది. ఈ తీర్పు CM రేవంత్ కు ఊరట కలిగించింది. గతంలో కూడా CM రేవంత్ రెడ్డిపై నమోదైన రెండు కేసులను న్యాయస్థానం కొట్టివేసింది. నల్గొండలోని 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు, కౌడిపల్లి పిఎస్లో మరో కేసు నమోదయ్యాయి. వాటిని రద్దు చేస్తూ నెల రోజుల క్రితం కోర్టు తీర్పు ఇచ్చింది. నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టులో జూలై 26న స్వయంగా విచారణకు హాజరైన ముఖ్యమంత్రి తరపు న్యాయవాదుల వాదనలతో కోర్టును సంతృప్తిపరిచారు. అన్ని సాక్ష్యాలు పరిశీలించిన తర్వాత కోర్టు ఈ కేసును రద్దు చేస్తూ తీర్పునిచ్చింది. ఈ తీర్పుతో రేవంత్ రెడ్డికి చట్టపరమైన ఇబ్బందులు దాదాపుగా తొలగిపోయినట్లనే చెప్పాలి.